ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి సిఈ రూరల్ జోన్ మేడంని కలవడానికి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్, అదేవిధంగా Siddipet division one thirty two K V A పరిధిలో ఉన్నటువంటి వర్కర్లు, ఆర్టిజన్లు అందరూ సిఈ మేడం గారికి మొన్న రాజుకు జరిగిన సంఘటన పైన వివరించడానికి వచ్చారు. రాజు గ్రేడ్ టూ, అతను నాణ్యత లేని మెటీరియలు, నాణ్యత లేని తాడు, రోప్ వాడడం వల్ల యాక్సిడెంట్కి గురయ్యాడు. కాలుకు ఫ్రాక్చర్ అయింది. అతను ప్రస్తుతానికి హాస్పిటల్లో ఉన్నాడు. అయితే ఈరోజు ఆ సమస్య పైన యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్, అదేవిధంగా మన సిద్దిపేట ఆ సబ్స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి C B D gang, S M G S M G gang మొత్తం కార్మికులంతా మేడం గారికి తమ గోడును విడ వినిపించుకోవడానికి వచ్చారు. అయితే ఈ యాక్సిడెంట్కు కారణం అనేది వీరందరి మాటలు చూస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఏడీఈ రామ్దాస్ అనే ఏడీఈ గారు వాళ్ళ వారి నిర్లక్ష్యం వల్లనే ఈ యాక్సిడెంట్ జరిగిందనేది వందకు వంద శాతం ఈరోజు వీరి మాటల్లో మనకు తెలిసింది. వీరి మాటల్లోనే కాదు, అక్కడ ప్రత్యక్షంగా కూడా అన్ని ఆధారాలు ఉన్నాయి. నాణ్యత లేనిటువంటి మెటీరియల్ ఇవ్వడం మూలంగానే ఈ ఇన్సిడెంట్ జరిగిందనేది కళ్ళకు కట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికైనా ఏడీ రామ్దాస్ గారు ఇటువంటి నిర్లక్ష్యం వహించినందుకు అతని పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని సిఈ మేడం గారిని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా కోరడం జరిగింది. అదే కాదు, ఈ నిర్లక్ష్యమే కాదు, ఈయన ఈ ఏడీ గారు అసలు డిపార్ట్మెంట్స్ రూల్స్కు విరుద్ధంగా గత ముప్పై నుండి ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై ఇరవై ఐదు సంవత్సరాల నుండి అదే కాంపౌండ్లో విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. మరి అతనికి ఎవరి అండదండలు ఉన్నాయనేది తెలియదు. జనరల్గా విద్యుత్ సంస్థలు కానీ ఏ ప్రభుత్వ సంస్థలలో కానీ సంవత్సరానికి ఒకసారి జనరల్ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. ఆ జనరల్ ట్రాన్స్ఫర్స్లో మూడు సంవత్సరాలు నిండినటువంటి ఏ ఉద్యోగి అయినా సాధారణంగా బదిలీ చేసి వేరే డివిజన్ కానీ వేరే సర్కిల్కి కానీ వేస్తారు. ఆయన ఏడీఈ స్థాయి అధికారి, రాష్ట్రంలో ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేయడానికి వీలుంది. కానీ ఈ కారణాలు ఏంటియో తెలియదు. కానీ ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు అంటే చాలా విచిత్రంగా ఉన్నది. ఆయన అక్కడనే పాతుకపోయి ఎన్నో అవకతవకలకు గురి చేశాడని కూడా చాలామందిని ఎంక్వైరీ చేస్తే తెలిసింది. కాబట్టి ఈ జరిగిన సంఘటన పైన ఆయన పైన గతంలో ఉన్నటువంటి ఎలిగేషన్స్, అంటే డిపార్ట్మెంట్ యొక్క వెహికల్ని దుర్వినియోగ వినియోగం చేయడము, డిపార్ట్మెంట్ యొక్క సొత్తును దుర్వినియోగం చేయడము, అదేవిధంగా కార్మికుల పట్ల మోనోపలిగా కార్మికులను బానిసలుగా ట్రీట్ చేయడము, కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా వీళ్ళందరినీ తన సొంత పనుల కోసం తన ఫామ్ హౌస్లో తన ఇంటిలో సొంత పనులు చేయించడము, చేయని వారిపైన కక్షపూరితంగా ట్రాన్స్ఫర్లకు గురి చేయడము, సస్పెండ్లు చేయడము, టీఏ బిల్లు డిఏ బిల్లు రాకుండా చేయడము, అనాథరైజ్డ్గా ఆబ్సెంట్లు వేయడం, ఇట్లాంటి కక్షపూరితమైన చర్యలకు పాల్పడుతున్నాడని మా సంఘం దృష్టికి వచ్చింది. కాబట్టి వీటన్నిటినీ క్రోడీకరించి ఈరోజు సిఈ మేడం గారికి రెండు మెమొరండాలు ఇవ్వడం జరిగింది. ఈ యాక్సిడెంట్ పైన బాధ్యులైనటువంటి ఏడీ రామదాస్ గారి పైన డిపార్ట్మెంటల్ నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిపి వెంటనే అతని పైన సస్పెన్షన్ విధించి అక్కడి నుంచి అతనిని తొలగించాలని, ఎంక్వైరీ పూర్తయిన తర్వాత డిపార్ట్మెంటల్ ఏ విధంగానైతే రూల్ ప్రకారం యాక్షన్ తీసుకోవాలని ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలనేది మేము డిమాండ్ చేశాము. అదేవిధంగా ఇతను డిపార్ట్మెంట్కు విరుద్ధంగా, డిపార్ట్మెంట్ రూల్స్కు విరుద్ధంగా ఇతను చేసినటువంటి అనైతిక కార్యకలాపాలను అన్నింటినీ కూడా ఒక లెటర్ పూర్వకంగా ఇచ్చాము. వాటిని కూడా సీరియస్గా డిపార్ట్మెంటు నిష్పక్షపాతంగా ఒక స్పెషల్ అధికారిని నియమించి వీటన్నిటిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరిపించి తగు చర్యలు తీసుకోవాలి. లేదంటే భారతదేశంలో ప్రత్యేక ప్రత్యక్షంగా ప్రత్యేకమైనటువంటి పేరుగాంచినటువంటి మన ట్రాన్స్కో మన తెలంగాణలో ప్రత్యేకత ఉంది. దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ట్రాన్స్మిషన్ అవైలబిలిటీ ఉన్నటువంటి పేరున్నటువంటి ఈ ట్రాన్స్కోకు ఇటువంటి అధికారుల వల్ల చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉన్నది. ఇటువంటి అధికారుల చెడ్డ వల్ల చెడ్డ పేరుతో పాటు అటు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నటువంటి మన సంస్థకు కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి యాజమాన్యం వీటన్నిటిని సూక్ష్మంగా, చాలా సూక్ష్మంగా దీన్ని మొత్తం ఎంక్వైరీ జరిపి తక్షణమే తగు చర్యలు తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం. లేని ఎడల ఈరోజు సిఈని కలిసాము, రేపు భవిష్యత్తులో దీనిపైన సరైనటువంటి యాక్షన్ లేకుంటే దఫాదఫాలుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాము. కాబట్టి దీన్ని ఖచ్చితంగా సిఈ మేడం గారు పరిష్కరిస్తారని, సిఈ మేడం గారి పైన మాకు పూర్తి విశ్వాసం ఉంది. కాబట్టి దీన్ని తక్షణమే సిఏ సిఈ గారు దీనిపై వెంటనే చర్యలు చేపట్టాలని ఈరోజు యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా కోరుతున్నాం. దాన్ని.